Good morning friends, welcome to Free Legal Awareness YouTube channel. This is your Doctor K Rajesh Kumar, High Court Advocate, Aura Law Firm and International. See, మనకు చాలామంది ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారు, ఎన్ఆర్ఐలు అప్కమింగ్ ఎలక్షన్స్లో పోటీ చేయొచ్చా లేదా? Especially two thousand twenty three assembly elections తెలంగాణలో కానీ, two thousand twenty four general parliament ఎలక్షన్స్లో పోటీ చేయొచ్చా లేదా అని అడుగుతున్నారు. అయితే ఎస్ అండి, NRI వాళ్ళు ప్లస్ ఓసీఐ వాళ్ళు అందరూ పోటీ చేయొచ్చు. టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక రెగ్యులేషన్స్ అనేటివి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఒకవేళ NRI పోటీ చేయాలి అంటే కన్సర్న్ ఎలక్ట్రల్ రిజిస్టర్ ఆఫీసర్ దగ్గర మనము ఫామ్ సిక్స్ ఏ అనేది ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ అప్లై చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో అప్లై చేసుకుంటే he has to be present in India. ఆన్లైన్లో చేసుకుంటే మళ్ళీ దాన్ని ప్రింట్అవుట్ తీసి సైన్ చేసి పంపించాలి. బట్ మళ్ళీ వాళ్ళకి ఆల్రెడీ ఎపిక్ కార్డ్ అనేది వచ్చి ఉంటుంది, ఓటర్ ఐడి అనేది వచ్చి ఉంటుంది, దాన్ని ఏం చేయాలి? హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ వస్తుంది ఇది. అంటే ఇప్పుడు రెండు ఓట్లు పడే అవకాశం కూడా ఉంది. ఓకే, ఆయన ఇక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆన్లైన్ నుంచి ప్లస్ మళ్ళీ ఆఫ్లైన్ ఇక్కడికి వచ్చి పాత ఎపిక్ కార్డ్ చూసి చేస్తారు. సో ఈ విధంగా ఈ ఎపిక్ కార్డ్ని యాక్చువల్గా నువ్వు ఫామ్ సిక్స్ ఏ సబ్మిట్ చేసేటప్పుడు దాన్ని సరెండర్ చేయాలి ఎలక్ట్రల్ రిజిస్టర్ ఆఫీసర్కి. ఒకవేళ ఈ సరెండర్ చేయకుంటే అతని ఎపిక్ కార్డ్ అనేది ఇన్వాలిడ్, అన్లాఫుల్ అని అంటారనమాట. సో ఈ ప్రొసీజర్.